గుడ్ మార్నింగ్ మిత్రులారా, మరొక కొత్త అంశంతో మీ ముందుకు. ఏంటంటే మనకు ప్రపంచ దేశాల మీద అవగాహన ఉంటేనే మనం ఏ అంశం చదివినా కూడా ఈజీగా అర్థమవుతూ వెళ్తుంది మిత్రులారా. కాబట్టి ఈ అంశాలను అర్థం చేసుకోవడానికి, అంతర్జాతీయ అంశాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో చూస్తే మొన్న వెనెజువెలా దేశంపై అమెరికా దాడి చేసింది. జనవరి 3, 2026 నాడు ఈ వెనెజువెలా దేశంపై దాడి చేసింది. ఈ వెనెజువెలా అనే దేశము దక్షిణ అమెరికా ఖండంలో ఉంది. ఈ వెనెజువెలా దేశం యొక్క రాజధాని కారాకస్. మరి ఈ ప్రధానంగా ఈ వెనెజువెలా దేశంలో ఏ ఏ ప్రాంతాలపై దాడి చేసింది అమెరికా అంటే Carlota airfield and Puerto Leona military base, La Guaira నౌకాశ్రయం, ఈ ప్రధానంగా ఈ ప్రాంతాల మీద దాడి చేసింది. చేసినటువంటి అమెరికా దేశం ఏం చేసిందనంటే ఆ దేశం యొక్క అధ్యక్షుడైనటువంటి నికోలస్ మదురో, అతని భార్య అయినటువంటి సిలియా ఫ్లోర్స్ని ఇద్దరిని కూడా బంధించి కండ్లకు గంతలు కట్టి యుద్ధ విమానంలో న్యూయార్క్కు తీసుకెళ్ళింది అమెరికా. అంటే ఒక దేశ అధ్యక్షుడిని వితిన్ 5 మినిట్స్లో, కేవలం 5 నిమిషాలలోనేనండి ఇదంతా జరిగింది కూడా. అంటే వితిన్ 5 మినిట్స్లో ఒక దేశానికి చెందినటువంటి అధ్యక్షుడిని ఇంత సులభంగా ఎలా తీసుకెళ్ళగలిగింది అమెరికా అంటే మదురోను బంధించడానికి ఆగస్టు 2025లోనే ప్రణాళికను రచించి పెట్టుకుంది అమెరికా. ఎలా అని అంటే ఆ దేశానికి అమెరికా తన దేశానికి చెందినటువంటి అమెరికా సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ CIAకి చెందినటువంటి గూఢచారుల బృందాన్ని ఆగస్టు 2025లోనే నికోలస్ మదురో కదలికల మీద దృష్టి పెట్టడానికి ఆ దేశానికి పంపించింది. అదేవిధంగా స్టెల్త్ డ్రోన్ల దళంతో కూడా అతను ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నాడు, అతని కారు కదలికలు ఏంటి, ఆ వ్యక్తి యొక్క కదలికలు ఏంటి, ఎవరుంటున్నారు చుట్టూ అనే విషయాలు మొత్తం కూడా చూడటానికి 2025 ఆగస్టులోనే ప్రణాళికను రచించుకొని 2026 జనవరి 3వ తారీఖున దాడి చేసేసింది, పట్టుకుంది, బంధించేసింది. మరి ఎందుకు దాడి చేసింది అమెరికా వెనెజువెలా దేశంపై అని చూస్తే ఈ లాటిన్ అమెరికా దేశాల మీద అమెరికా ఆధిపత్యం చెలాయిస్తూ ఉంది కొంతమేర, మొత్తంగా కూడా. అయితే ఆ లాటిన్ అమెరికా దేశాలలో ఒక దేశమైనటువంటి వెనెజువెలా అమెరికా మాట వినకపోగా అమెరికాకు వ్యతిరేకంగా, అంటే అమెరికాకు పడనటువంటి దేశాలైనటువంటి రష్యా, చైనా, ఇరాన్, క్యూబా అంటే ఇలాంటి దేశాలతో స్నేహం చేస్తుంది. అది అమెరికాకు నచ్చడం లేదు. అంటే నీవు నా మాట వినకపోగా నాకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి దేశాలతో నువ్వు స్నేహం చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు అనేటటువంటి విషయంతో అమెరికా వెనెజువెలా దేశం మీద దాడి చేసింది. అయితే మరి ఈ కారణం చెప్తే ప్రపంచ దేశాలు ఊకోవు. అంటే నీకు నచ్చకుంటే దాడి చేస్తావా, అంటే నీకు నచ్చినట్టు ఉంటేనే ఉండాలా అనే విషయం వస్తుంది. కాబట్టి మరి అమెరికా ఏమంటుందనంటే చూడండి, ఈ మాదక ద్రవ్యాలను సరఫరా చేయడము మరియు అక్రమంగా ఆయుధాలను కలిగి ఉన్నాడనేటటువంటి కారణాలతోటి నేను వెనెజువెలా మీద దాడి చేశాననేమో అమెరికా చెప్పుకుంటూ వస్తూ ఉంది. అసలు కారణం ఇది కాకపోతే ఇంకో డ్రగ్స్ సరఫరా చేస్తూ ఉంది, అక్రమంగా ఆయుధాలను కలిగి ఉంది కాబట్టి నేను దాన్ని సక్రమంగా చేయడం కోసమే నేను ఇదంతా నేను చేస్తూ ఉన్నాను అని అమెరికా చెప్పుకుంటూ వస్తూ ఉంది. మరి ఇప్పుడు వెనెజువెలా వాదన, తన వాదన ఏమంటుంది వెనెజువెలా అని అంటే చూడండి ఒకసారి.
అమెరికాకు కావాల్సిందేదో డ్రగ్స్ నియంత్రణ ఇదంతా కాదండి, మా దేశంలో ఉన్నటువంటి అపారమైనటువంటి ఈ చమురు నిల్వలను తీసుకొని అది తన సామ్రాజ్యాన్ని విస్తరించుకోవాలనేటటువంటి కాంక్షతోటి ఇవన్నీ చేస్తూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా దేశానికి చెందినటువంటి 35 ఓడలపై దాడులు చేసి 115 మందిని హతం చేసిందని కూడా వెనెజువెలా తన వాదన అది వినిపిస్తూ ఉంది. ఇది అయిపోగానే డొనాల్డ్ ట్రంప్ ఏం చేశాడు అని అంటే మీడియా సమావేశం పెట్టి ఏమన్నాడంటే, ఓ ప్రపంచ దేశాలారా, మా దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఎవరైనా హాని చేయాలనుకుంటే ఇది ఒక హెచ్చరిక, జాగ్రత్తగా ఉండండి. ఈ వెనెజువెలా దేశం యొక్క ప్రజలను మేము సురక్షితంగా చూసుకుంటాము, వాళ్ళ అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్తూనే ఏమన్నాడు అని అంటే, నా నెక్స్ట్ టార్గెట్ నేను ఆక్రమించబోయేది నెక్స్ట్ గ్రీన్లాండ్ అని చెప్పాడు. సో గ్రీన్లాండ్ అనేది ప్రస్తుతం డెన్మార్క్ ఆధీనంలో ఉంది. డెన్మార్క్ ఆధీనంలో ఎలా ఉంది అని అంటే పాక్షికంగా ఉంది. ఎలా గ్రీన్లాండ్ యొక్క విదేశీ వ్యవహారాలు, రక్షణ బాధ్యతలన్నీ కూడా డెన్మార్క్ చూసుకుంటా ఉంది. మిగిలిన బాధ్యతలన్నీ కూడా గ్రీన్లాండ్ ఆధీనంలో ఉంటాయి. గ్రీన్లాండ్ యొక్క రాజధాని నూక్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపము. అంటే నాలుగు వైపులా నీటి చేత ఆవరించబడి ఉంటే దాన్ని ద్వీపమని, మూడు వైపులా నీరు, ఒకవైపు భూభాగం ఉంటే దాన్ని ద్వీపకల్పము అని అంటాము. సో మన భారతదేశం ఒక ద్వీపకల్ప దేశము. అదేవిధంగా ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపము. ఏంటి మరి ఎందుకు గ్రీన్లాండ్ మీద డొనాల్డ్ ట్రంప్కు మనసు పడింది అని అంటే మనం ఒకసారి చూస్తే అమెరికాకు దగ్గరగా ఉన్నప్పటికీ కూడా డెన్మార్క్ ఆధీనంలో ఉండడం మరియు రష్యా, బ్రిటన్, అమెరికా, యూరోపియన్ యూనియన్లకు ఇది మధ్య భాగంలో ఉంటుంది. అంటే ఏదైనా రక్షణ పరంగా ఏదైనా చర్యను చేపట్టాలంటే గ్రీన్లాండ్ చాలా అనుకూలంగా ఉంటుంది అమెరికాకు. సో కాబట్టి ఈ కారణాల దృష్ట్యా నాకు గ్రీన్లాండ్ కావాలని ప్రకటించాడు డొనాల్డ్ ట్రంప్. అదేవిధంగా ఈ ప్రయత్నాన్ని 1946లోనే ప్రయత్నిస్తే అప్పుడు డెన్మార్క్ ఏం చేసిందంటే గ్రీన్లాండ్ అమ్మకానికి లేదండి, ఓ అగ్రరాజ్యమా, నువ్వు అగ్రరాజ్యం అయినంత మాత్రాన చిన్న చిన్న దేశాలను ఎలా ఆక్రమిస్తావని తిప్పికొట్టింది డెన్మార్క్. సో ఆ విధంగా అప్పటి నుంచి నడుస్తుంది. మరి ఈ వెనెజువెలా మీద నడిచినటువంటి ఈ దాడిని ఇతర దేశాలు ఎలా చూసాయో చూద్దాం. ఈ దాడిని ఖండించినటువంటి దేశాలు రష్యా, చైనా, తుర్కియే, ఇరాన్. ఈ దేశాలు దీన్ని ఏం చేశాయి అని అంటే ఖండించాయి. రష్యా, చైనా, క్యూబా, తుర్కియే, ఇరాన్. అదేవిధంగా మరి దీనిని సమర్థించినటువంటి దేశం వచ్చేసి అర్జెంటీనా. మధ్యవర్తిత్వం, మీరిద్దరు కూర్చొని మాట్లాడుకుంటే మేము మధ్యవర్తిత్వం వహిస్తామని చెప్పినటువంటి దేశము స్పెయిన్. మరి భారత్ ఏమన్నది అని అంటే మన భారతదేశానికి చెందినటువంటి విదేశీ వ్యవహారాల శాఖ, అయ్యా మీరిద్దరు కూర్చొని మాట్లాడుకోవడం ద్వారానే మీ సమస్యని పరిష్కరించుకోండి తప్ప ఇట్లా దాడులు చేసుకోవడం సరైనది కాదు అని భారతదేశం పేర్కొన్నది. మన భారతదేశంలో ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం, సిపిఐ, ఎంఎల్ ఈ లెఫ్ట్ పార్టీలు ఏం చేసాయంటే ఈ దాడిని ఖండించాయి. కానీ విదేశీ వ్యవహారాల శాఖ మాత్రము కూర్చొని మాట్లాడుకుంటే మంచిది అనేసి మన భారతదేశ విదేశీ వ్యవహారాల శాఖ పేర్కొన్నది. ఆ దేశానికి చెందినటువంటి కొరీనా మచాడో, ఈమె మొన్న 2025 నోబెల్ శాంతి గ్రహీత. ఈమె నికోలస్ మదురోను బంధించడం కరెక్టే, మా వెనెజువెలా దేశ ప్రజలకు మంచి జరిగిందనే విషయాన్ని ఆమె పేర్కొన్నది. సో మిత్రులారా, ఇలా మనం దేశాల మీద అవగాహన చేసుకుంటూ పోతే ప్రపంచ చరిత్రను చదవడం సులభం అవుతుంది. సో మిత్రులారా, మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా.